Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel.
Hello అందరికీ, మేమైతే పొద్దు పొద్దునే బస్ స్టాండ్కి వచ్చేసాం. సాషా డేకేర్కి వెళ్తుంది ఈరోజు. చాలా చల్లగా ఉంది చూడండి, ఇంకా స్నో ఉంది. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఇటువైపు నుంచి వస్తుంది బస్సు, బస్ స్టాండ్ అనమాట. Say bye to everyone. Bye bye.
చూసారు కదా, మేమైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మా ఇంటి దగ్గర ఉన్న బస్ స్టాప్ అది. సో నాకు ఇంకా కార్ డ్రైవింగ్ రాదు. సాషాని డేకేర్ దింపడానికి నేను బస్ తీసుకుంటున్నాను రోజు మార్నింగ్. సో పొద్దున్నే లేచి వచ్చాము. ఈరోజు చాలా చల్లగా ఉంది, బట్ తప్పదు కదా. ఈ జస్ట్ గ్లాస్ డోర్ లా ఉంటుంది అనమాట బస్ స్టాండ్. అందులో వచ్చి కూర్చొని వెయిట్ చేస్తున్నాము. వేరే వైపు వెళ్ళే బస్ అయితే వచ్చింది. మా బస్ ఎప్పుడు వస్తుందో చూడాలి ఇంకా.
ఎక్కడున్నారు? సే బాబా టు నాన్న, సే బాబా టు నాన్న. గో సాషా, బస్ వచ్చేస్తుంది పద.
ఇంకా మా బస్సు అయితే వచ్చేస్తుంది, అక్కడ కనిపిస్తుంది కదా, ఆ బస్సే మనం ఎక్కాలన్నమాట. నేను సాషా బస్సు రాగానే ఎక్కి కూర్చున్నాము. దాన్ని సపరేట్ సీట్లో కూర్చోబెడితే చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యి చూస్తుంది వెళ్తున్నాం అన్నట్టుగా. జస్ట్ త్రీ స్టాప్సే కానీ మధ్యలో ఈ వెయిటింగ్ అదే కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. But it's okay for some days. Sasha మెల్లమెల్లగా డేకేర్లో అలవాటు అయిపోతే అంతే చాలు. ఈరోజు నేను మళ్ళీ ఆఫ్టర్నూనే పికప్ చేసుకోవాలి, అది కొంచెం ఛాలెంజింగ్ టాస్క్ నాకు. బట్ అదర్వైజ్ ఫుల్ డే అయితే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. నా వర్క్ స్టార్ట్ అయ్యేలోపు సాషా డేకేర్కి అలవాట్లు అవ్వాలని చూస్తున్నాను. మా స్టాప్ వచ్చేసింది. అండ్ then నేను సాషా డేకేర్కి అయితే వెళ్ళిపోయాము. సాషాని అక్కడ వాళ్ళ టీచర్కి ఇచ్చాను, కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్ ఇస్తుంది సాషాకి. చూడండి సైడ్ నుంచి లైట్గా కనిపిస్తుంది సాషా అని అక్కడ చివర కూర్చుంది. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ రావాలన్నమాట సాషా పికప్ కోసం. ఇక్కడ బస్సు ఇంటి వరకు లేదనమాట, మధ్యలో దిగి హైవే మీద నడుస్తున్నాను. చూడండి గాలికి ఇట్లా ఫేస్ ఎట్లా అయిపోతుందో, చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట.
ఇంటికి నడుచుకుంటూ వెళ్ళేసరికి సరిపోయిందనమాట. కొంచెం బ్రేక్ఫాస్ట్ లైట్గా చేసి మళ్ళీ రిటర్న్ బస్ తీసుకుంటున్నాను. ఈ బస్ తీసుకుంటే కానీ నాకు ఇంటికి రావడానికి వేరే బస్ దొరకదు. సో టెన్ ఫార్టీకి బస్ ఉందనమాట. మళ్ళీ నేను లెవెన్ థర్టీకి రిటర్న్ బస్ క్యాచ్ చేయాలి, అందుకని బయలుదేరిపోయాను. ఫైనల్లీ బస్ అయితే వచ్చేస్తుంది. ఇంకా నేను డేకేర్ దగ్గరికి అయితే వచ్చేసాను, కానీ నాకు చాలా టైం ఉంది. సో ఒక స్టోర్ లోపలికి అయితే వచ్చాను. అక్కడ నాకు ఇవి కనిపించాయి అనమాట. మన చిన్నప్పుడు ఎక్కువ ఇంట్లో డోర్కి ఎంట్రన్స్లో అలాగే ఇట్లాంటివి ఉండేవి కదా, నాకు బాగా గుర్తు, మా ఇంట్లో అయితే ఉండేవి. ఇఫ్ మీరు కూడా అలా చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీ ఇంట్లో చిన్నప్పుడు ఉండుంటే. ఈ మధ్య ట్రెండ్ లేదు కానీ అప్పట్లో డోర్లకు ఎక్కువ పెట్టేవాళ్ళు కదా. ఆ పక్కనే ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూస్తున్నాను, నాకు చాలా ఇష్టము కలర్ఫుల్ ఫ్లవర్స్ ఇంట్లో పెట్టుకోవడం వేస్లో. అలా నా దగ్గర ఉన్నాయి కూడా, బట్ స్టిల్ ఎప్పుడు కొత్త కలెక్షన్ చూస్తుంటాను అనమాట. నా ఫేవరెట్ సెక్షన్ ఈ స్టోర్లో. అండ్ వాల్ డెకోర్స్ కూడా నేను తప్పకుండా చెక్అవుట్ చేస్తాను. ఈసారి వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను కానీ నెక్స్ట్ టైం తప్పకుండా పెడతాను. సో ఇలాంటి మినిమలిస్టిక్ థింగ్స్తోని హౌస్ని నీట్గా డెకరేట్ చేసుకోవచ్చు మనము. నాకు అవసరమైనవి తీసుకొని బయటకు వచ్చి సాషాని అయితే పికప్ చేసుకున్నాను. మళ్ళీ మాకు రిటర్న్ బస్ కొంచెం డిలే అయిందనమాట, అందుకని పక్కన ప్లాజా ఉంటే లోపలికి వచ్చాం.
హలో, మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
బయట చాలా చల్లగా ఉంది.
బస్ వచ్చినాక బయటకు వెళ్తాం.
రోడ్ చూస్తే నార్మల్గా అనిపిస్తుందా, అట్లా ఎక్కువ వైట్గా ఉంటే చాలా ఎక్కువ ఉందని అర్థం అనమాట. చాలా చాలా చల్లగా ఉంది. ఫైనల్గా ఇప్పుడు వచ్చింది బస్సు. మేము ఇద్దరమే ఉన్నాం బస్సులో. అక్కడే స్టార్ట్ అయింది అనుకుంటా, ఎవరూ లేరు. జస్ట్ టూ మినిట్స్లో మన స్టాప్ వచ్చేస్తుంది. అమ్మయ్య, బస్ అయితే దిగిపోయాము. ఇంక ఇంటికి లెఫ్ట్ అండ్ రైట్ చేయాలన్నమాట. ఓ జస్ట్ ఒక టూ లేన్స్ క్రాస్ చేస్తే మా ఇల్లు ఉంటుంది.
Finally reached home Sasha.
This is all about a typical day in our day care journey అండి. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Thanks for watching our videos and please to subscribe to our channel for more videos.